సార్, రీసెంట్గానే ఒక న్యూస్ చూసాం. బెంగళూరులో 33 ఇయర్స్ ఉమెన్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఆంటీకి తను ఈ లివర్ డొనేట్ చేయడం వల్ల సమ్ ఏదో రిస్క్ వచ్చి ఆఫ్టర్ సర్జరీ రిస్క్ ఉండడం వల్ల తను చనిపోయింది.
అవును.
సో ఎక్కువగా కేర్ తీసుకునేది మనం పేషెంట్ కేర్ తీసుకుంటూ ఉంటాం కదా.
పేషెంట్ కేర్ అవును, ఒప్పుకుంటాను.
సో ఒక పర్సన్ గనక లివర్ డొనేషన్ చేసినప్పుడు ఆ పర్సన్ ఏ విధంగా ఉంటారు మెయిన్ గా డొనేట్ చేసిన వాళ్ళు?
So that's very very important question అడిగింది. చూడండి, ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ మనం డిసైడ్ అయిన తర్వాత మనకి ఎవరైనా డోనర్ ఉంటే ఒక భాగం liver తీసుకుంటాం. ఓకే, సో పేషెంట్ది పాడైపోయిన liver తీసి డోనర్ది ఒక భాగం liver పెడతాము. 3 వారాల్లో డోనర్కి పేషెంట్కి ఇద్దరికి liver గ్రో అవుతుంది. ఇప్పుడు జుట్టు కత్తిరించి జుట్టు వచ్చినట్టు, అది న్యాచురల్ ప్రాసెస్.
ఓకే.
Are nails cut చేసి నెయిల్స్ వచ్చినట్టు. సో అది దానికి మనం మెడిసిన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో డోనర్కి మేము 1 వీక్ 10 డేస్ వరకు ఒక విటమిన్ ట్యాబ్లెట్స్ ఇస్తాం. ఇప్పుడు మన ప్రెగ్నెన్సీలో ఐరన్ ఫోలిక్ యాసిడ్ లాంటి ట్యాబ్లెట్స్.
ఓకే.
పేషెంట్కి మన కొత్త liver కాపాడుకోనికి మెడిసిన్స్ ఇస్తాం. కానీ డోనర్ ఆపరేషన్ కూడా ఒక ఆపరేషనే.
అవును.
సో ఇప్పుడు మనకి లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ, అది గాల్ బ్లాడర్ సర్జరీ చేసినా, హర్నియా రిపేర్ చేసినా, ఆర్ డెలివరీకి సిజేరియన్ సెక్షన్, అది కూడా ఆపరేషన్సే.
అవును.
దాంట్లో కూడా 1000 మందిలో ఒక డెత్ అవ్వగలుగుతుంది.
Okay.
The same risk happens for the donor also.
Okay.
So ఇప్పుడు మన డోనర్ అనుకొని ఆ హెల్తీ పర్సన్ కదా అని transplant చేయడం కాదు. ఇప్పుడు డోనర్ అంటే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ టెస్ట్లు ఉంటాయి. టెక్నికల్గా, ప్రాక్టికల్గా, మెడికల్గా అన్నీ బాగున్నాయి చూసుకొని కన్ఫర్మ్ చేసుకొని, and there is no compromise on donor safety, because donor patient కాదు, వాళ్ళు ఒక నార్మల్ పర్సన్. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని కాపాడుకోనికి ఆపరేషన్ చేస్తున్నారు అంతేకాని వాళ్ళ రెస్పెక్ట్ ఎవరు చేయకూడదు.
ఓకే.
సో కానీ అన్ఫార్చునేట్గా 1000 మందిలో ఒక డోనర్కి ఏమైనా పోస్ట్ ఆపరేటివ్గా వాళ్ళు ఏమైనా రియాక్ట్ అయ్యి కాంప్లికేషన్ అయ్యి చనిపోగలుగుతారు.
ఓకే.
బట్ అది దేవుడి దయలో మేము ఇంతవరకు చూడలేదు. బట్ ఎస్, ఇలాంటి రిపోర్ట్స్ వస్తాయి.
కాంప్లికేషన్ అంటే ఎలాంటి కాంప్లికేషన్ ఉండొచ్చు సార్? అంటే డొనేట్ చేసిన పర్సన్కి?
ఇప్పుడు ఆపరేషన్ తర్వాత, ఇప్పుడు ఎనీ అబ్డమల్ ఆపరేషన్, అది కూడా అబ్డమల్ ఆపరేషన్.
అవును.
సో బ్లీడింగ్ అవ్వగలుగుతుంది, బైల్ లీక్ అవ్వగలుగుతుంది, ఇన్ఫెక్షన్ అవ్వగలుగుతుంది, వూండ్ ఇన్ఫెక్షన్ అవ్వగలుగుతుంది, ఆర్ ఎక్కడైనా బ్లడ్ క్లాట్ అవ్వగలుగుతుంది, హార్ట్ ఇష్యూ రాగలుగుతుంది, ఆర్ స్ట్రెస్లో రికవర్ అయినప్పుడు, లైక్ ఎనీ అదర్ ఆపరేషన్. లివర్కి స్పెసిఫిక్గా అంటే బ్లీడింగ్ అవ్వగలుగుతుంది, బైల్ లీక్ అవ్వడం, ఈ రెండే liver స్పెసిఫిక్.
ఓకే.
మిగతా జనరల్ ఎనీ ఆపరేషన్
ఓకే. ఏదైనా ఎఫెక్ట్ అయి ఉండొచ్చు అంటారు.
ఏదైనా అఫెక్ట్ అయ్యుండొచ్చు.
థైరాయిడ్ వచ్చినప్పుడు సార్, సారీ, టైఫాయిడ్ వచ్చినప్పుడు చాలా మంది అంటూ ఉంటారు జాండీస్ వస్తుంది, ఎక్కువ టైఫాయిడ్ ఎక్కువ అయితే జాండీస్ వస్తుంది అంటారు.
టైఫాయిడ్ వచ్చింది. అవును అవును
టైఫాయిడ్ కి liver కి ఏంటి సంబంధం?
అవును.
అంటే జాండీస్ liver వల్ల ప్రాబ్లం వల్ల వస్తుందా, లేదంటే జాండీస్ వల్ల liver problem వస్తుందా?
liver దట్ చాలా కామన్ క్వశ్చన్ మాకు వినేది. ఇప్పుడు టైఫాయిడ్ ఫీవర్ అయినా ఆర్ ఎనీ ఇన్ఫెక్షన్ అయినా లివర్ని అఫెక్ట్ చేస్తుంది. దాన్ని బైస్టాండర్ హెపటైటిస్ అంటారు.
ఓకే.
అంటే దాంట్లో లివర్లో వాపు వస్తుంది, ఏఎస్టీఎల్టీ ఎంజైమ్స్ కొంచెం పెరుగుతాయి. బట్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతే ఆ వాపు తగ్గిపోతుంది ఆటోమేటిక్లీ.
సపోజ్ మనం ఏదైనా టాబ్లెట్ మింగినా కూడా అది లివర్లోనే ఫిల్టర్ అయ్యేది.
Okay.
So like that. So ఇప్పుడు సపోజ్ సివియర్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, జాండీస్ వస్తుంది. సివియర్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతే జాండీస్ తగ్గిపోతుంది. సో లివర్లో వీక్నెస్ వస్తేనే జాండీస్ వచ్చేది. It's a consequence. Jaundice is a consequence of liver damage.
Okay.
Jaundice వల్ల లివర్ ప్రాబ్లం కాదు, లివర్ ప్రాబ్లం వల్ల జాండీస్ వచ్చేది. సో లివర్ పాడైన తర్వాతే జాండీస్ వచ్చేది, లివర్ పాడైన తర్వాతే బ్లీడింగ్ అయ్యేది, ఆర్ ఇది మిగతా కాంప్లికేషన్స్ ఆఫ్ లివర్ డిసీజ్ వచ్చేది.
ఓకే. సార్, ముఖ్యంగా జాండీస్ ఇంతకు ముందు వచ్చినప్పుడు అంటే కొంచెం కొంతకాలం ముందు, ఇప్పుడు కాదు కానీ కొంతకాలం ముందు ఎక్కువగా ఆయుర్వేదిక్ ని నమ్మేవాళ్ళు ఎక్కువ మంది.
అవునవునవును
అసలు హాస్పిటల్ కి చాలా తక్కువ మంది జాండీస్ వస్తే వచ్చేవాళ్ళు.
అవునవును, ఇప్పుడు కూడా అలాగే ఉంది.
ఇప్పుడు మేబీ కొంచెం పర్సంటేజ్ పెరిగిందేమో, బట్ ఇట్లా చాలా మంది ఆయుర్వేదిక్ ఇవి వాడుతూ ఉంటారు కదా సార్.
అవును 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 అవును.
లివర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ వెళ్ళి మనం చూయించుకుందామని ఎవరు అనుకోరు. ఆ లివరే కదా ఏముంది తగ్గిపోతుంది అనుకుంటారు. ఇది ఎలాంటి కాంప్లికేషన్స్ కి దారి తీస్తుంది ఇలా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడేవాళ్ళు? ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అంటే సొంత వైద్యం చేసుకునే వాళ్ళు ముఖ్యంగా.
యా.
సో ఇలాంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, సో మీరు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు? సో ఎలాంటి వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు అలా?
సో ఇప్పుడు జాయింట్ పెయిన్స్కి ఆయుర్వేదిక్ వాడుతున్నారు, ఆర్ ఆస్మాకి ఆయుర్వేదిక్ వాడుతున్నారు, ఆర్ లివర్ ప్రాబ్లం ఎవరో జాండీస్ చెప్పారు, ఇంట్లో ఎవరికో జాండీస్ ఉందని వీళ్ళు ఆయుర్వేదిక్ వాడుతున్నారు. సో ఏంటంటే liver is a metabolic factory. మనం ఏం తిన్నా అది లివర్లోనే ఫిల్టర్ అయ్యేది, అదే మనకి గ్లూకోజ్, ప్రోటీన్, ఫ్యాట్లో కన్వర్ట్ అయ్యి బాడీలో మనం యూటిలైజ్ చేసేది. అలాగే any medicine side effect first liver మీదే కనిపించేది, any medicine unless it's a skin lotion తప్ప. సో ఇప్పుడు I'm not, I mean నేను అలోపతి ప్రాక్టీస్ చేస్తాను, ఇంగ్లీష్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తాను. ఆయుర్వేదిక్ సైన్స్ ఏమో మన పూర్వకాలం నుంచి నడుస్తుంది.
పూర్వకాలం.
సో దాంట్లో science different. I'm not saying that Ayurvedic wrong అని, అది తప్పది. Because కొన్ని ఇప్పుడు క్రానిక్ డిసీజెస్, జాయింట్ పెయిన్స్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి always homeopathy, Ayurvedic is better than allopathy.
Okay.
But కొన్ని డిసీజెస్కి అలోపతినే బెటర్. సో అలా ఇప్పుడు చాలా ఇప్పుడు కేస్ రిపోర్ట్స్ డేటా చూస్తే, జర్నల్ పబ్లికేషన్స్ చూస్తే, మా పేషెంట్ కూడా చూస్తే చాలా మందికి టీబీ మెడిసిన్తో లివర్ ఫెయిల్ అయింది, ఇది ఆయుర్వేదిక్ మెడిసిన్తో లివర్ ఫెయిల్ అయింది, జాండీస్ స్టార్ట్ అయింది అని ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకొని జాండీస్ ఎక్కువైపోయి లివర్ ఇంకా పాడైపోయి లివర్ ఫెయిల్ అయిపోయింది, వాళ్ళకి ఎమర్జెన్సీ transplant చేయాల్సి వచ్చింది.
ఓ.
అలా చాలా కేసెస్ చూస్తాం. సో ఇప్పుడు ఆయుర్వేదిక్ మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత ఎనీ కారణం కోసం మనం ఆయుర్వేదిక్ మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత లివర్ ప్రాబ్లం ఎక్కువ అయితే ఆ మెడిసిన్ ఆపాలి ఫస్ట్. సెకండ్, మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడాలంటే వాడండి, కానీ ఫస్ట్ జాండీస్ వచ్చినప్పుడు ఒకసారి చూపించుకోండి ఎందుకు జాండీస్ వచ్చింది అని. సో చాలా మందికి జాండీస్ వచ్చినప్పుడు కారణం చూసుకుని దానికి ఏం చేయకపోతే అదే తగ్గిపోతుంది, ఏమీ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే. అవును, నిజంగా.
అనవసరంగా ఆయుర్వేదిక్ మెడిసిన్, అలోపతి మెడిసిన్, అన్ని మెడిసిన్, 50 మెడిసిన్ వాడి ఇంట్లో ఫార్మసీ పెట్టుకొని లివర్ పాడు చేసుకొని సిక్ అయ్యి అడ్మిట్ అవుతారు.
సార్, ఇంకా కొంతమంది ఉంటారు, ఇక్కడ ఇట్లా వాతలు పెట్టించుకుంటూ ఉంటారు.
అవును.
అది ఫన్నీ అనిపిస్తుంది సార్.
అది
లోపల ఎక్కడో ప్రాబ్లం అయితే బయట వాత పెట్టించుకోవడం ఏంటి నిజంగా? పల్లెటూరులో ఇంకా ఇప్పటికీ అలా ఫాలో అవుతున్నారు జనాలు.
అది అవునవునవును. అది it's in a way it's good. వాళ్ళకి వాత పెడితే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళకి లివర్ ప్రాబ్లం ఉంది అని.
<chuckles>
బట్ యాక్చువల్గా దానికి లివర్కి సంబంధం లేదు.
ఓకే, it's a myth అంటారు.
It's a myth.
Okay sir, final గా మనకి ప్రాపర్ హెల్దీ లివర్ ఉండాలి అని అంటే ఎలా ఉండాలి అంటే మనం ఏం చేస్తే బాగుంటుంది?
అవును. That's I think the most important thing. ఇప్పుడు మంచి లివర్ హెల్త్కి సప్లిమెంట్లు ఏమీ అవసరం లేదు. లివ్ 52 ఈ సప్లిమెంట్లు, health tonics, Amway products, whatever products, అవన్నీ ఏమీ not required. Just ఒక అదేంటంటారు, స్కామ్ అది.
ఓకే, business అంటారు.
Okay, business.
Okay.
What we need is a healthy lifestyle, some physical activity every day, just half an hour, just a brisk walk also is sufficient.
Okay.
Treadmill అయినా బ్రిస్క్ వాక్ అయినా సంథింగ్. అండ్ మార్నింగ్ లేస్తేనే green tea with honey and lemon water, that is good. Or some chia seeds and flax seeds or black coffee, ఇవన్నీ లివర్కి చాలా మంచిది.
ఓకే.
అండ్ డయట్లో ఫ్రూట్స్, వెజిటబుల్స్, నాన్ వెజ్ అన్నీ తీసుకోవచ్చు, కానీ కార్బ్స్ తగ్గించాలి. అంటే కార్బ్స్ అంటే white rice, white salt, white sugar, ఇది అవాయిడ్ చేయాలి.
Okay.
So that is very good for fatty liver. And very important is late night, ఇప్పుడు ఫుల్ డే అంతా వర్క్ చేసి నైట్ పార్టీకి వెళ్దాము, 11 o'clock 12 o'clock తినడము, మళ్ళీ మార్నింగ్ లేట్ లేవడము, అది very bad for human physiology.
Okay.
ఇవన్నీ కాక్టైల్ ఫర్ ఫ్యాటీ లివర్, ఇవన్నీ cocktail for diabetes, hypertension.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.